జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. షోడశ కర్మల్లో ఐదవ సంస్కారం అనేది ఉంది, అది నామకరణం. 11వ రోజున కానీ 13వ రోజు కానీ పుణ్యతిథి నక్షత్ర గుణయుక్త ముహూర్తాలలో కానీ నామకరణం చెయ్యాలని మనుధర్మ వచనం. ఆయువు వర్చస్సు పెరగడానికి, వ్యవహార సిద్ధికి నామకరణం అనేది ఉపకరిస్తుంది. ఐదవ సంస్కారము నామకరణం. సౌమ్యంగా పురుడ స్నానం చేసిన రోజున అంటే 11 రోజున ఇది మామూలుగా చేస్తుంటారు. గ్రహ నక్షత్ర దేవతలకు పూజ, జప హోమాదులు, దానాలు చేసి నామకరణం అనేది చేస్తారు. 11వ రోజున కానీ 13వ రోజున కానీ చేయాలి. 10వ రోజున చేయాలనే వచనం ఉండడం వల్ల అశోచము ఉందన్న ఆ రోజున కూడా చేయవచ్చని కొందరి అభిప్రాయమని ధర్మసింధువు వచిస్తూ ఉంది. దేవతానామం, మాసనామం, నక్షత్రనామం, వ్యవహారనామం అని 4 పేర్లు పెడతారు. ఆ దేవతకు భక్తుడు అని తెలిపేది దేవతానామం. చైత్రాది మాసాలలో జన్మించిన వ్యక్తికి వైకుంఠాది నామాలు పెట్టడం మాసనామం. ఏ నక్షత్రంలో జన్మించాడో తెలియజేసేది నక్షత్రనామం. అశ్వినిలో జన్మించిన అశ్వయుక్ అని నామం పెడతారు. మరికొందరు ఏ నక్షత్రంలో జన్మించారో ఆ నక్షత్రానికి జ్యోతిష్శాస్త్రంలో ఆవకహాడ చక్రాన్ని అనుసరించి ఏర్పడే అక్షరంతో ఆరంభించి పేరు పెడతారు. దీనిని జన్మనామం అని కూడా వ్యవహరిస్తారు. కీర్తి కోరేవారు 2 అక్షరాల పేరు పెడతారు. బ్రహ్మ వర్చస్సును కోరేవాడు 4 అక్షరాలతో పేరు పెట్టాలి. చివరకు అంటే పేరుకు చివర లకారం కానీ రెఫ కానీ ఉండరాదు. సంకల్పంలో ఆయుష్యాభివృద్ధి, వ్యవహారాభివృద్ధి, బీజ గర్భదోష నివారణ అనే ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. జై శ్రీమన్నారాయణ.